ప్రేదలందరికీ ఫిబ్రవరి నెల 5వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. రండి, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. కీర్తనలు 95:7. దానియేలు ఉన్నత స్థానమునకు హెచ్చించబడెను. అతని శత్రువులు అతనికి విరోధముగా ఉన్నను దేవుడు అతనిని ఉన్నత పదవికి హెచ్చించెను. శత్రువు కార్యమును బట్టి నిరాశ చెందకుము. ప్రభువు నిన్ను హెచ్చించుటకు అదే పరిస్థితులను వాడును. ప్రభువు నిన్ను క్రిందికి పడద్రోయుటకు, క్షమించండి, శత్రువు నిన్ను క్రిందికి పడద్రోయుటకు ప్రయత్నించును. అయితే నీవు ఈ లోక సంబంధమైన దేవతలకు సాగిలపడుటకు నిరాకరించి దేవుని ఘనపరిచిన ఎడల ఆయన నిన్ను ఉన్నతముగా హెచ్చించును. ఇప్పుడు దానియేలునకు మాదీయుల పారసీకుల రాజ్యములో ఉన్నత స్థానము, అనగా వారి రాజ్యములో 120 మంది అధిపతుల పైన ప్రధాన అధిపతి ప్రెసిడెంట్ స్థానం ఇవ్వబడెను. అతని శత్రువుల యొక్క అసూయ ఇంకనూ అధికమయ్యెను. నీవు వివిధ స్థలములలో కష్టపడి పనిచేయుచు నమ్మకమైన మరియు యథార్థమైన జీవితమును జీవించుచు దేవుని దయను అనుభవించుచు లంచము తీసుకొనుటకు లేక రాజభోజనమును భుజించుటకు నిరాకరించినప్పుడు నీ జత పనివారు నీకు విరోధముగా ఏకముగా కూడుదురని నిన్ను ముందుగానే నేను హెచ్చరించుచున్నాను. అనేక దుష్ట పన్నాగములు, దూషణలు మరియు ఇతర విధానముల ద్వారా భక్తిహీనులైన నీ సొంత బంధువులే నిన్ను హింసించుదురు. వారు నిన్ను క్రిందికి పడద్రోయగలిగిన ఎడల ఏదో ఒక రీతిగా తప్పక అలాగున చేయుదురు. దానియేలు యొక్క శత్రువులు అతని ఉన్నత స్థానం నుండి అతని క్రిందికి పడద్రోయగోరిరి. వారు ఎంతో యుక్తిగా ఒక పన్నాగము పన్నిరి. అయితే దానియేలు దినమునకు ముమ్మారు ప్రార్థించుచుండెను. దానియేలు 6:10. చెప్పుటకు విచారకరము. మనలో అనేకులు మోకరించుటకు సిగ్గుపడుదురు. మన హృదయములలో క్షమించండి, ఇలాగున అనుకునేదము, నేను మోకరించిన యెడల అతడు లేక ఆమె ఏమనుకొనేదరు? దేవునికి నా హృదయం తెలియను గనుక నేను కూర్చుండి ప్రార్థించెదను. కొందరు యవనస్తులు కొంచెము డబ్బు సంపాదించువారు కూడా మోకరించుటకు సిగ్గుపడుదురు. వారెంత గర్వముగా ఉండెదరనగా సర్వశక్తుడైన దేవుని సన్నిధిలో కూర్చుండెదరు. దానిని నీవు ప్రార్థన అని పిలిచెదవా? ఓ బుద్ధిహీనమైన గ్రుడ్డి ప్రజలారా, మీ సృష్టికర్త మీ దేవుని ఎదుట మోకరించుటకు నిరాకరించుదురా? నీవు కష్టములో ఉన్నప్పుడు కనికరము కొరకై ఆయనకు మొర్రపెట్టుదువు. నీవు హెచ్చింపు కోరినప్పుడు, ఎవరైనను వ్యాధితో ఉన్నప్పుడు నీవు ప్రార్థన కోరుదువు. అయితే నీ దేవుడు నీ రక్షకుని ఎదుట మోకరించుటకు మాత్రము నిరాకరించుదువు. దానియేలు దినమునకు ముమ్మారు ప్రార్థించుచూ వచ్చెను. ఉన్నత అధికారులందరూ అతనిని పట్టుకొని పోయి గుహలో సింహముల ఎదుట పడద్రోసిరి.
అయితే అతడు వాటి నోళ్లను మూయుటకు తన దూతను పంపెను. అయితే దేవుడు వాటి నోళ్లను మూయుటకు తన దూతను పంపెను. దానియేలు ఒక పరలోకపు రాజు వలె సింహములన్నీ అతని చుట్టూ చేరి సింహములు సహితం అతని ఎదుట మోకరించినట్లుగా ఉండెను. నీ ఎదుట అపవిత్రాత్మలన్నీ సాగిలపడును. ఇప్పుడు నీవు లోకం ఎదుట సాగిలపడుటకు నిరాకరించిన యెడల ఈ లోకంలో మనుషులు నిన్ను అపహసింపవచ్చును. అయితే ఒక దినము వచ్చును, అప్పుడు అపవిత్రాత్మలన్నీ నీ ఎదుట సాగిలపడును. అందరికీ వందనాలు. Thank you.